ఆ ఈ ఈ.
అయ్యా
గుంటూరు రైల్వే స్టేషన్లో దొంగతనం కేసులో దొంగలు దొరికారా?
వీడే అయ్యా.
ఎరా, ఐదు వేల రూపాయలు నగలు అమ్మేసుకుని వాడేసుకున్నావా? చెప్పరా, ఎక్కడ తాకట్టు పెట్టావో చెప్పరా, చెప్పరా, చెప్పా,
అయ్యా చిన్నపిల్లడు అయ్యా, కొట్టకండి అయ్యా, అయ్యా అయ్యా
చెప్పరా నా కొరక, చెప్పు నా కొరక, ఎక్కడ తాకట్టు పెట్టావా?
కొట్టకండి అయ్యా, చిన్నపిల్లడు అయ్యా, కొట్టకండి అయ్యా.
చెప్పా, చెప్పురా కొరక, చెప్పరా, చెప్పా.
నాకేం తెలీదయ్యా, అరవై రూపాయలు ఇస్తానంటే సూర్యపురం నుంచి వచ్చానయ్యా.
ఏంటా ఇది? ఏంటిది?
అబద్ధాలు చెప్తున్నాడు అయ్యా, ఆ ఊరు మొత్తం అంతే.
సార్, ఈ స్టోర్పురం పోలీసులు అంతా ఇంతే సార్. సగం సగం మాట్లాడుకొని అసలు దొంగలను వదిలేస్తారు సార్. ఇలాగే స్టోర్పురం నుంచి ఎవరో ఒకరిని తీసుకొచ్చి కేసు రికవరీ కాలేదని రాసేస్తారు sir.
You are suspended.
అయ్యా అయ్యా ప్లీజ్ అయ్యా, అయ్యా ఈ ఒకసారి క్షమించండి అయ్యా, ఒకసారి ఈ ఒకసారి అయ్యా వెయ్యి ఇస్తా,
ఆ దొంగ నా కొడుకు నువ్వు కలిసి డ్రామాలు ఆడతారా? డ్రామాలు ఎలా కనపడతా నీకు? డబ్బులు తీసుకుని కూడా కనపడుతున్నా? చంపేస్తాను.
రెండు వేలు ఇస్తా.
సాయంత్రం ఇంటికి పంపించాయి.
నీ అబ్బా నీ వల్ల ఏడు వేలు బొక్కరా మాకు. రెండు దెబ్బలకి కళ్ళు తేలేసాడు ఎదవా. గాడిద రక్తం తాగుతారు కదరా గాడిద నా కొడకల్లారా, రెండు దెబ్బలు కూడా ఓర్చుకోలేరా? మీ చోటుపురం అందరి గురించి మా డిఎస్పి దొరగారికి తెలిసిపోయింది. జిల్లాలో ప్రతి పెండింగ్ కేసుకి మిమ్మల్నే పట్టరమ్మన్నారు. ఇలా ముస్లిం ముతక మూర్ఛరోగులు కాదు, మంచి దిట్టంగా ఉన్నోళ్ళు కావాలా. అడుగో నిగనిగలాడుతున్నాడే ఆడు, ఈడు, రే ఆడు రే ఆడు.
అంబేద్కర్ అనే ఒక వ్యక్తి చదువుకోవడం వల్ల ఒక జాతే బాగుపడిందన్న.
ఈరోజు పాట నువ్వు కాదు, నేను పాడతాను. స్టువర్టుపురం సెంటర్లో పది మంది పోలీసుల్ని సావగొట్టిన కేసు.
రేయ్ నాగి, బలిసిందా? పోలీసులనే కొడతావా?
పాట మొదలు పెడదామా?
పాడక్కర్లేదురా నాగి, కేసు నా మీద వేసుకుంటా.
ఏయ్, ఆ లాక్ రాండ్రా. ఏయ్ నాగే, పోలీసులనే కొడతావరా? పోలీస్ స్టేషన్కి రారా, నీ పని చెప్తా. రారా.
ఈ క్షణం నుంచి స్టువర్టుపురంలో పాట పాడటం రద్దు.
గుర్తుపట్టారయ్యా? జైల్లో చదువు చెప్పిస్తారనే ఆశతో లేని నేరం నెత్తినేసుకుని వెళ్ళి పోలీసుల దెబ్బలకి ఎలా అయిపోయాడయ్యా.
ఇలాంటి పిల్లల్ని బడిలో చేర్చుకుంటే చుట్టూ ఉన్న పది మంది పిల్లలు పాడైపోతారు.
అలాంటి పది మంది మధ్యన మాలాంటోడు ఒక్కడైనా బాగుపడతాడేమో ఆలోచించండి. దొంగతనం మా రక్తంలో లేదు, చుట్టూ ఉన్న పరిస్థితుల్లో ఉంది. మారాలన్న ఆశ ఉంది. మారటానికి ఒక్క అవకాశం ఉండయ్యా.
మరి ఈ పిల్లల పుస్తకాలకి భోజనాలకి ఖర్చు ఎవరు పెట్టుకుంటారు?
ఆ బాధ్యత నాదయ్యా, మొత్తం నేను చూసుకుంటాను.
రేపటి నుండి అందరూ బడిలోకి వచ్చేయండి.
స్టూవర్ట్పురం పిల్లలకి చదువు నేర్పిస్తే వాళ్ల దారి వాళ్లే చూసుకుంటారు అనుకున్నాడు నాగి. కానీ నడక నేర్పించడంతో పాటు దారి చూపించే బాధ్యత కూడా తన మీదే ఉందని నాగికి ఆ రోజే అర్థమైంది.
రే రత్నం,
అన్నయ్య అన్నయ్య ఏమైంది అన్నయ్య? అన్నయ్య అన్నా అన్నా కొట్టద్దన్నా. అన్నా అన్నా ఆగన్నా, కొట్టద్దన్నా. ఏం చేసావురా?
ఈ ఎదరకు చదువుకోవడం వల్ల దొంగతనం కూడా సరిగ్గా అప్పలేదురా. పోలీసులు తరుగుతుంటే పారిపోయి ఆటలో దాక్కున్నాడు.
తప్పు నాదిరే హరి. దొంగతనం మా రక్తంలో లేదు, చుట్టూ ఉన్న పరిస్థితుల్లో ఉందని చాలా గొప్పగా చెప్పుకున్నాను.
ఆ పరిస్థితులు అప్పటికిప్పటికి ఏం మారలేదన్నా. నువ్వు చదివించిన చదువు, మేము సంపాదించిన సర్టిఫికెట్లు పట్టుకుని ఉద్యోగాలకు అప్లై చేస్తుంటే అప్లికేషన్ ఫామ్లో స్టువర్టుపురం అని పేరు చూడగానే రిజెక్ట్ చేస్తున్నారన్నా.
అవునన్నా, అదృష్టం బాగుండి ఇంటర్వ్యూ దాకా వెళ్తే మీది స్టూవర్ట్పురం కదా, నా పాకెట్లో పర్స్ కొట్టి చూపిస్తావా అని అడిగాడంటన్నా.
అవన్నీ దాటుకొని ఉద్యోగం సంపాదించినా పోలీస్ వెరిఫికేషన్ క్లియర్ అవ్వదన్నా. ఎందుకంటే మా అమ్మ, మా నాన్న, మా పెద్దన్న అందరికీ పోలీస్ రికార్డ్స్ ఉన్నాయి.
చిన్నతనంలో నా ఆకలి తీర్చడానికి మా అమ్మ నాన్న దొంగతనం చేశారు. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీర్చడానికి నేను దొంగతనం చేశాను. ఆకలికి అన్నానికి మధ్య దూరం అలాగే ఉండిపోయిందన్నా.
చదువు చెప్పించడమే కాదు, ఉపాధి కూడా మనమే ఇద్దాం. దానికి ఏం చేయాలో చెప్పండిరా.
అన్నా, మన ఊర్లో పొగాకు ఫ్యాక్టరీ పెడదామన్నా.
అవునన్నా, మనది పొగాకు పండే చోటు. ఇక్కడ పండిన పొగాకుకు ప్రపంచం మొత్తం మంచి గిరాకీ ఉంది. మనమే రైతుల నుంచి నేరుగా పొగాకు కొని మన ప్రాసెసింగ్ యూనిట్లో వాటిని ప్రోడక్ట్స్గా మార్చి మార్కెటింగ్ చేయొచ్చు.
ఇది మంచి ఆలోచన అన్నయ్య. చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి, చదువులేని వాళ్ళకి కనీసం ఉపాధి అయినా దొరుకుతుందన్నా.
కష్టపడి చేయడానికి ఒక పని, నిజాయితీగా బ్రతకడానికి ఒక అవకాశం. అదే మన ఫ్యాక్టరీ లక్ష్యం అవ్వాలన్నా.
ఐడియా చాలా బాగుంది, కానీ ఫ్యాక్టరీ పెట్టాలంటే గవర్నమెంట్ అనుమతి కావాలి కదా.
టొబాకో బోర్డుకి అప్లికేషన్ పెడదాం.
మరి ఫ్యాక్టరీ పెట్టడానికి అయ్యే ఖర్చు?
ఆ డబ్బు కోసమే తను ప్రేమించిన అమ్మాయి వెళ్ళొద్దని ఎంత బతిమాలినా మద్రాసు వెళ్లి దొంగతనం చేశాడు. ఆ ప్రయత్నంలోనే తను ప్రేమించిన అమ్మాయిని పోగొట్టుకున్నాడు.
బంగారం ఎక్కడ దాచావురా? చెప్పరా.
అది బంగారం కాదురా, స్టోర్టుపురం భవిష్యత్తు. ప్రాణం పోతున్నా చెప్పను.
కొట్టండ్రా.
సార్, వాడిని ఎంత కొట్టినా నిజం చెప్పట్లేదు సార్. బయట పరిస్థితి కూడా బాగలేదు సార్. క్రైమ్ జరిగింది మద్రాసులో కాబట్టి ఇతన్ని తమిళనాడు పోలీసులకు అప్పగించాలి సార్.
పోలీస్ దెబ్బలకి నాగి శరీరం అలసిపోయినా అతని ఆశయం మాత్రం అలసిపోలేదు. ప్రేమించిన అమ్మాయితో పాటు.